నిజామాబాద్ జిల్లా తాజా వార్తలు ఎప్పటికప్పుడు మీకు అందించే J6 news మీడియాకు స్వాగతం.
వారసత్వంగా తమకు వచ్చిన భూమిని కొందరు అక్రమంగా కబ్జా చేయాలని ప్రయత్నిస్తున్నారని ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని చర్చి కాంపౌండ్కు చెందిన బాధితులు వాపోయారు. ఆర్మూర్ పట్టణంలోని జర్నలిస్ట్ కాలనీలో 401/66 సర్వే నంబర్ స్థలంలో 30 గుంటల భూమి దయ్యాల భూదేవి పేరిట ప్రభుత్వం తమకు కేటాయించిందని, గత కొన్ని సంవత్సరాల క్రితం చనిపోయినప్పటికీ ఆమె వారసులుగా మేమంతా ఉన్నామని వారు వివరించారు. తమది కాని భూమిని కొందరు అక్రమార్కులు కబ్జా చేసేందుకు ప్రయత్నించడమే కాకుండా తమపై భౌతిక దాడులకు పాల్పడేందుకు ప్రయత్నిస్తున్నారని వారు వాపోయారు. ఇప్పటికే ఈ భూమి తగాదా విషయమై జిల్లా కలెక్టర్ తమకు న్యాయం చేయాలని ప్రజావాణిలో సైతం ఫిర్యాదు చేసినట్టు వెల్లడించారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు తమ భూమిని ఎవరు కబ్జా చేయకుండా అక్రమార్కులకు చెక్ పెట్టాలని బాధితులు కోరుతున్నారు.
సార్, ఇది మా అమ్మకు ఇనాముగా ఇచ్చిన భూమి అండి. అయితే ఇది 401/68 66 ఈ సర్వే నంబర్లో మా అమ్మ చనిపోయిన నుంచి మేము వచ్చి దీంట్లో చేసుకుందామంటే ఎవరు వేరే వాళ్ళు వచ్చుకుంటా కబ్జా చేస్తున్నారు. మేము వచ్చి దీన్ని సర్వే చేయించి ఇది బుల్డోజర్ పెట్టి చేపించుకొని ఇది చేద్దామంటే కూడా వాళ్ళు మాకు ఇది చేస్తున్నారు, కొడుతుర్రు, ఇట్లా మధ్యలోకి రానిస్తలేరు. మేము దీంట్లో ఏమన్నా వేసుకుందామన్నా కానీ చేయనిస్తలేదు. వేరే వాళ్ళు వచ్చి దీన్ని ఆక్రమించుకుంటుండ్రు, ఇట్లా చేస్తుర్రు, మమ్మల్ని భయభ్రాంతులకు చేస్తుర్రు. మేము ఎన్నిసార్లు పోయి ఎంఆర్ఓకు వాళ్ళకు ఆర్డీఓలకు ఇప్పుడు ఆల్రెడీ దీని కేసు కూడా నడుస్తుంది. ఈ కేసు కూడా నడుస్తుంది. ఆ కేసు ఉండంగా కూడా వీళ్ళు వచ్చుకుంటా ఇట్లా చేస్తుర్రు. ఇక మాకు ఎవరు ఇది చూసిన కలెక్టర్ కానీ సీఎం కానీ ఎవరైనా సరే, మేము పేదవాళ్ళం సార్, మేము ఎస్సీ మాల వాళ్ళం. మా అమ్మకి అప్పుడు మేము చిన్నగా చిన్నగా ఉన్నప్పుడు ఇచ్చిర్రు భూమి. దీన్ని మీరు న్యాయంగా మాకు వచ్చేటట్టు చూసి మాకు న్యాయం చేయండి సార్.
మాకు అన్ని హక్కులు ఉన్నాయి కాబట్టి మేము ఈ భూమిని కబ్జా చేసుకొని మాది మాకు మేము అది చేసుకుంటామని చెప్పేసి మేము అది చేస్తున్నాం. కానీ గవర్నమెంట్ ఎలాంటి ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా సర్వే చేయమన్నా అలా అత్తలేరు, ఇంకా ఇంకా వేరే వాళ్ళని తోలుకొచ్చినా అలా అత్తలేరు. ఇట్లా సర్వే దళసుగా తోలెత్తలేరు. అంటే ఎంఆర్ఓలు ఏమైంది, మేము ఎప్పుడు పట్టలు ఇచ్చేసినాం, మీరు అందులో ఉండాలా, కబ్జాలు ఉండి మీరు ఏదైనా అధీనం చేసుకుని ఉండాలని చెప్పేసి ఎంఆర్ఓ కలెక్టర్ దగ్గరికి పోతే మేము రాసి పంపిస్తాం. ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా పార్టేషన్ చేసుకోవటానికి మేము కోర్టులో పిటిషన్ వేసినాం. పార్టేషన్ చేసుకొని ఓలయాలు పంచుకొని ఇది చేసుకుందాం అనుకున్నాం. అప్పుడే మళ్ళీ ఇక్కడ మళ్ళీ గొడవలు చాలా అవుతుంది. అక్రమాలు వచ్చి మాది భూమి ఇది మీది కాదు మాది భూమి అని చెప్పి చెప్తున్నారు. కానీ
మేము వస్తే మేము ఇక్కడికి నిల్చోవడానికి వచ్చినా కూడా కొందరు వ్యక్తుల్ని పెట్టి మాపై దాడి ఎలాగంటే కర్రలతో, రాళ్లతో చిత్రహింసలు మామూలుగా కాదు, కొట్టడం జరిగింది. అయినా కూడా మేము పక్కకుండి ఏదో మాట్లాడుకుందామన్నా కూడా అన్ని విధాలుగా మమ్మల్ని చిత్రహింసలు చేయడం జరిగింది. ఈరోజు మా భూమి అయి ఉండి మాకు లేకుండా పోయింది. మాకు కొన్ని ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నా కూడా మేము దాన్ని పక్కన పెట్టేసి మేము ముంగటికి వస్తే ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకుంటలేదు. మా మామగారు కానీ మా అత్తల మామలు కానీ ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆర్డీఓ ఆఫీస్లో, ఎంఆర్ ఆఫీస్లో
12 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం,
తిరుగుతూనే ఉన్నాము. కానీ ఎటువంటి
న్యాయం జరుగుతలేదు.
గవర్నమెంట్ నుంచి కానీ సంబంధిత అధికారుల నుంచి కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే మేము బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళమని, లేకపోతే మా దగ్గర డబ్బు లేదనా, అట్లా ఇప్పటికీ ఏది కూడా ఒక సమస్యను కొలిక్కి తీసుకొచ్చిన అధికారులు.
ఎస్సీ మాల.